TV4 Telugu news కి స్వాగతం. అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండలంలోని ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ బలపరిచిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కోరెడ్ల విజయగౌరి పర్యటించారు. గురువారం యూటీఎఫ్ మండల అధ్యక్షులు సమరెడ్డి రాజు ఆధ్వర్యంలోని ముంచంగిపుట్ట మండలం పరిధిలో ఉన్నటువంటి పలు పాఠశాలల్లో యూటీఎఫ్ నేతలతో కలిసి ఆమె పర్యటించారు. తొలుత జోలపుట్టు జెడ్పీహెచ్ఎస్, టీడబ్ల్యూఎస్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలల్లోని వాటితో పాటుగా లబ్బూరు, పసనపుట్ట గ్రామాలలోని ఆశ్రమ పాఠశాలలో పర్యటించి ఉపాధ్యాయులను కలిసి సమావేశాలు ఏర్పాటు చేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను గెలిపించవలసిందిగా ఉపాధ్యాయులను కోరారు. అనంతరం మండల కేంద్రంలోని గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర బాలికల పాఠశాలలో సందర్శించి ఆయా పాఠశాలల యొక్క ఉపాధ్యాయులతోటి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి కోరెడ్ల విజయగౌరి మీడియాతో మాట్లాడుతూ 2025 మార్చిలో జరగనున్నటువంటి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యల పట్ల జిల్లాల్లో మండల స్థాయి నుంచి జిల్లా, రాష్ట్ర కార్యదర్శి వరకు పనిచేసిన సుదీర్ఘ అనుభవం ఉందన్నారు. తనను తొలి ప్రాధాన్యత ఓటు వేసి తనను ఎన్నుకుంటే శాసనమండలి వేదికగా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై గళం విప్పి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. మహిళనైన తనను శాసనమండలికి పంపించేందుకు అందరి సహకారం కావాలని, అందుకు 2025 మార్చిలో జరగనున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపించాలని ఉపాధ్యాయులకు ఆమె విజ్ఞప్తి చేశారు. తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయులను ఆమె కోరారు. ఈ కార్యక్రమంలోని యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం ధర్మారావు, మండల ప్రధాన కార్యదర్శులు ఎస్ గోపి, ఆర్ ఉండరి దయానిధులతో పాటుగా జి మాడుగుల పెదబయలు మండల కార్యవర్గం గంగాధర్, జె సత్యనారాయణ, ఈశ్వర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
పాత్ర ఒకటి పోషించడం కోసం మేము పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా మరి ఆ బాధ్యతను తీసుకుంటున్నాం ఒకటి. రెండోది ఏంటంటే మన విద్యారంగంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు ఈ పరిష్కారం కోసం ఒక లక్ష్యంగా పనిచేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఉపాధ్యాయుల యొక్క సర్వీస్ అంశాలను కూడా ఈరోజు ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాము. ముఖ్యంగా 117 జీవోని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. 117 జీవోని తీసుకొచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో తీవ్రమైనటువంటి అతలాకుతలమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ జీవో ఫలితంగా మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఉండేటటువంటి దరిదాపు 3.5 లక్షల మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి తరలించబడ్డారు. అలాగే 32,000 టీచర్ పోస్టులు కూడా రద్దు అవటం అనేటటువంటి జరిగింది. అదొక్కటే కాకుండా 117 జీవోలో మీడియా, సింగిల్ మీడియం అనేటటువంటి దాన్ని, ఇంగ్లీష్ మీడియం అనేటటువంటి దాన్ని పెట్టడం వలన ఈరోజు పిల్లలు సమాంతర మీడియం లేకపోవటం వలన అనేక రకాల ఇబ్బందులు పడి అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో డ్రాప్ అవుట్ కూడా అయ్యేటటువంటి పరిస్థితులు ఈరోజు దాపురించాయి. అందుకే మేము పీడిఎఫ్ ఫ్రంట్గా ముఖ్యమైనటువంటి విద్యారంగం ఎదుర్కొనేటటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు 117 జీవోని రద్దు చేయాలని, ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించాలని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాలని, మరీ ముఖ్యంగా సిపిఎస్ను రద్దు చేయాలని, 2003లో చేరినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి, మరీ ముఖ్యంగా గిరిజన విద్యారంగంలో ఏఎన్ఎం పోస్టులని నియమించాలని చెప్పి, వార్డెన్స్ నియమించాలని చెప్పి, జూనియర్ అసిస్టెంట్లు నియమించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ మేరకు ఈ ఉపాధ్యాయులు ఎదుర్కొనేటటువంటి సమస్యల మీద ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు విద్యారంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఒక తీవ్రమైనటువంటి కృషి చేస్తానని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థినిగా నేనైతే మన ఉపాధ్యాయ లోకానికి, అధ్యాపక లోకానికి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా మరి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకని చెప్పి పీడిఎఫ్ ఈ రోజు వరకు చేసేటటువంటి కృషి మన ఉపాధ్యాయులు గుర్తించుకొని మరి రేపు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఉపాధ్యాయులందరూ కూడా గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఉపాధ్యాయులకి నేను అప్పీల్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది.